నందమూరి బాలయ్య ఎంతో సాధారణమైన వ్యక్తి. ఆయనకు అన్ని కోట్లున్నా కూడా ప్రజల్లోనే మమేకమై తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంటున్నారు. ఆయన బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ నిర్మించిన సంగతి మనందరికీ తెలిసిందే. దాంతో ఆయన ఎంతోమంది క్యాన్సర్ పేషెంట్లకు ఉచితంగా ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఎంతో ఆధునిక టెక్నాలజీ ఉన్న ఆ హాస్పిటల్లో ఒకసారి ఒక పేషెంట్కి చేయాలంటే లక్షల్లోనే అవుతుంది. అవన్నీ తానే భరిస్తూ అందరికీ సమానంగా సేవలు అందిస్తున్నారు. ఆయన ఈ మధ్య అడ్వర్టైజ్మెంట్లు కూడా తీస్తున్నారు. దానిలో వచ్చిన అమౌంట్ను కూడా ఆయన క్యాన్సర్ పేషెంట్ల కోసం వెచ్చిస్తున్నారు. ఇలాంటి హీరో మన ఇండస్ట్రీలో ఉండడం నిజంగా గర్వకారణం. ఇక ఎమ్మెల్యేగా తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంటున్నారు నందమూరి బాలయ్య. ఇక బాలయ్య కెరీర్లోనే ఎంతో అద్భుతమైన సేవలు అందించారు. కరోనా టైంలో ఆయనకు అరవై పదుల వయసు ఉన్నా కూడా లెక్క చేయకుండా ఎంతోమంది ఇంట్లో ఉన్నా కూడా బాలయ్య మాత్రం ప్రజల్లోనే మమేకమై సేవలు చేస్తూ వచ్చారు. That is Balayya. అయితే ఇప్పుడు కొత్త వార్త ఏదైనా ఉందంటే ఆయన నూట యాభై కోట్లతో ఒక పెద్ద హాస్పిటల్ నిర్మిస్తున్నారు. ఇందులో వైద్యం మొత్తం ఫ్రీ అని చెబుతున్నారు. అయితే త్వరలోనే దీనికి ముహూర్తం కూడా పెట్టబోతున్నట్లు సమాచారం. ఇక ఇది ఆంధ్రప్రదేశ్లోనే ఉండబోతున్నట్లు కూడా తెలియజేస్తున్నారు. అంతేకాకుండా సేవా కార్యక్రమాల్లో ముందుంటారు నందమూరి బాలయ్య. ఇలాంటి హాస్పిటల్ తెలంగాణలో కూడా మరొకటి నిర్మించాలని, అంతేకాకుండా కర్ణాటకలో కూడా ఒకటి నిర్మించాలని చూస్తున్నట్లు సమాచారం. ఇక నందమూరి బాలయ్య పేరు స్థిరస్థాయిగా మిగిలిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.